నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు. సోమవారం శివుని మంత్రాన్ని అందిస్తున్న వారు వేముల రాజేశ్వరరావు పురోహితులుగా, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు ప్రత్యక్ష ప్రసారంలో రోజువారీ పంచాంగ విశేషాలను అందిస్తున్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వత్య నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఒకటో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఈరోజు సోమవారము. ఈరోజు మనం పంచాంగంలోని విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. అలాగే చంద్రగ్రహ మంత్రాన్ని మరియు ఒక శివుని యొక్క మంత్రాన్ని కూడా మనము వినబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము. ఈరోజు తిథి బహుళ దశమి. ఈరోజు మనకు ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బహుళ ద ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రము. మనకు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తరువాతి భరణి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది ఉదయం. ఈరోజు వర్జము సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాలకు ప్రారంభమై ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము మనకు ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు మధ్యాహ్నం ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు మధ్యాహ్నం వరకు ఈ దుర్ముహూర్తం ఉంటుంది. మళ్ళీ దుర్ముహూర్తము మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాలకు ప్రారంభమై మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయము ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు సూర్యోదయం ఉంటుంది. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల సూర్యాస్తమయం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయంలో ఏది చేసుకున్నా మనము బ్రహ్మ ముహూర్తంలో చేసే కార్యక్రమం శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజును మనకు సోమవారం కాబట్టి విశేషంగా శివార్చనలు, శివాభిషేకాలు చేసుకొని ఆ శివుని యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఆ శివుని యొక్క మంత్రాన్ని మనము వినబోతున్నాం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. అదేవిధంగా ఈరోజు చంద్రగ్రహాన్ని మనము ఈరోజు పాటిస్తాం. చంద్రగ్రహ పూజలు అర్చనలు చేసుకొని చంద్రుని యొక్క దానంగా మనము బియ్యము, పాలు ఏవైతే మనం దాన ధర్మాలు చేస్తామో ఈరోజు చాలా శుభ ఫలితాలు ఉంటాయి. చంద్రుని యొక్క గాయత్రిని మనం వింటున్నాం. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రం విన్న వారికి, ఈరోజు పంచాంగం చూసిన వారికి అందరూ కూడా సమ శుభాలు చేకూరాలని, ఈ పంచాంగం అనుసరించి శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్, శుభం భూయాత్, స్వస్తి.